Hi friends, welcome to మన ఛానల్. చేపలను తినటం వలన కంటికి శరీరానికి మంచిది. చేపల్లో పోషక విలువలు ఉంటాయని మనకు తెలుసు. అదేవిధంగా చేప గుడ్లను తినటం వల్ల కూడా శరీరానికి చాలా పోషకాలు ఉంటాయి. చేప గుడ్లలోని పోషకాలను తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఈ చేప గుడ్లను కొన్ని ప్రాంతాల్లో జన అంటారు ఫ్రెండ్స్. ఈ జన అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి చేప గుడ్లు ఎంతో మేలు చేస్తాయి. ఈ చేప గుడ్లను లేదా జనను కొంతమంది కూర రూపంలో, ఫ్రై రూపంలో చేసుకొని తింటారు ఫ్రెండ్స్. సాధారణంగా చేప గుడ్లలో విటమిన్ ఏ ఉంటుంది. ఈ విటమిన్ ఏ కంటి చూపును కాపాడటంలో తోడ్పడుతుంది. కళ్ళకు హాని కలగకుండా చూస్తుంది. మీరు ప్రతిరోజు చేప గుడ్లను తింటే మీ రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. అదేవిధంగా రక్తం శుభ్రపడుతుంది. రక్తహీనతతో బాధపడే వారికి చేపగుడ్లు మంచి దివ్య ఔషధంగా పనిచేస్తాయి. ఈ చేపగుడ్లలో విటమిన్ డి కూడా ఉంటుంది. ఇది మీ ఎముకలు మరియు దంతాలు బలంగా ఉండటానికి సహాయపడుతుంది. అంతేకాదు, గుండె జబ్బులు రాకుండా కూడా విటమిన్ డి కాపాడుతుంది. మతిమరుపు సమస్య ఉన్నవారు మరియు అల్జిమర్ పేషెంట్స్ కూడా క్రమం తప్పకుండా చేపగుడ్లను తినాలి. దీనివలన మతిమరుపు మరియు అల్జిమర్ సమస్యలు త్వరగా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. అధిక రక్తపోటు సమస్య ఉన్నవారు ఈ చేపగుడ్లు తింటే చాలా మంచిది. ప్రతిరోజు చేపగుడ్లను ఆహారంలో తీసుకుంటే బీపీ సమస్యలు క్రమంగా తగ్గుతాయి. చూశారుగా ఫ్రెండ్స్, చేపగుడ్లను తింటే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా ఈ చేపగుడ్లను తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.